ప్రైజ్ దాట్ దేవుడి నామాన్ని ఒక స్థుతి గీత పాడుకుందాం శిథిలమైపోతుంది మానవ దేహం అది దేవుడు నిర్మించిన దేవాలయము శిథిలమైపోతుంది మానవ దేహం అది దేవుడు నిర్మించిన దే తిరిగి కట్టండి చితికిన బ్రతుకు నిలువబెట్టరండి దేవుని కొరకు శిథిలమైపోతుంది మానవ దేహం అది దేవుడు నిర్మించిన

పోయిన వాని బ్రతుకును పదిలముగా చేసి పెట్టెను శిథిలమై పోయిన వాని బ్రతుకును పదిలముగా నిలువ పెట్టెను శిథిలమై పోతుంది మానవ దేహం అది దేవుడు నిర్మించిన దేవాలయ చితికి పోయి కట్టబడిన బ్రతుకుల కొరకాలు చూచుటక చిటికి పోయి కట్టబడిన బ్రతుకుల కొరకా శిలిమైపోతుంది మానవ దేహం అది దే దేహం అది దేవుడు నిర్మించిన దేవాలయమో కట్టడాలకున్న విలువ మనిషికున్నదా పరలోకం వెళ్ళేది మనుషులే కదా తిరిగి కట్టండి చితికిన బ్రతుకు నిలువ పెట్టరండి దేవుని కొరకు అయిపోతుంది మానవ దేహం అది దేవుడు నిర్మించిన దేవా